అంటే సి ఆల్ దట్ ప్రాపర్టీ అక్కడి నుంచి కూడా వాళ్ళు పెట్టేసుకుని జిహెచ్ఎంసీ బోర్డు కూడా తీసేసిండు అండ్ హీ ఆక్యుపైడ్ ద ఎంటైర్ థింగ్ అక్కడ వరకు ఆక్యుపై చేసేసిండు ఎంట్రెన్స్ కూడా లేదు ఇది తప్పించేయండి మీరు జిహెచ్ఎంసి బోర్డు చూడండి అదంతా పెట్టేసి అది కవర్ చేసేసిండీ ఈ బోర్డు తీసేయండి కొట్టి గేట్ పెట్టుకుందాం మనం గేట్ పెట్టుకుని జేసీబీని పెట్టండి పెట్టేసి జేసీబీ పెట్టి ఎంటైర్ ల్యాండ్ క్లియర్ విల్ టేక్ ఇట్ టుడే యూ విల్ టేక్ ఇట్ టుడే విల్ సెండ్ ద జేసీబీ టోటల్ గిరం కొట్టేస్తే హౌ కెన్ సంబడీ సమ్ ప్రైవేట్ పర్సన్ వితౌట్ ఈవెన్ ఆస్కింగ్ సమ్ పర్మిషన్ వేరే చెట్లు పెట్టినో అంటే ఐ కెన్ అండర్స్టాండ్ అదే ఏదో డెవలప్ చేసిండ్రు అని గేట్లు లేకుండా బట్ హీ వెజిటబుల్ గార్డెన్ హియర్ ఫర్ హిస్ కన్వీనియన్స్ ఫర్ హిస్ కన్వీనియన్స్ లైక్ ఫామ్ హౌస్ లాగా తయారు చేసుకున్నాడు అక్కడేమో చెట్లు ఇక్కడేమో వెజిటేబుల్స్ పండిస్తున్నాడు నో దిస్ ఇస్ నో ఈ జిహెచ్ఎంసీ బోర్డు ఏదైతే బయట ఉండేనో బయట మేము ఇది జిహెచ్ఎంసీ ల్యాండ్ అనేసి చెప్పుకోవడానికి బయట పెట్టిన బోర్డు కూడా వాళ్ళు పీకేసి ఈ ప్రైవేట్ వాళ్ళు పీకేసి బోర్డు ని తీసుకొచ్చి ఇక్కడ పాడేస్తారు